నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. Thank you so much universe. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ గురించి. నిన్న లేట్ నైట్ థాట్స్ అనుకోవచ్చు, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ నేము ఒక 3 టైమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్, ఈరోజు early morning, late night, early morning, నిన్న లేట్ నైట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్, నిన్న late night, early morning, ace of cups, queen of pentacles, late night, morning the magician, eight of cups, the star. Okay అండి, మనము ఒకటి క్లారిఫికేషన్కి ఒకటి ఉంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon. Clarification seven of swords and temperance ఎందుకు వచ్చిందో చూద్దాము. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది?
Oh, Three of Swords. Why? Okay. Temperance. Okay. Okay అండి. ఓకే. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. Eight of Wands. Thank you so much అండి. మొత్తం మీదైతే మీ పర్సన్ మీ గురించి కాస్త బాధపడుతున్నట్లు ఇక్కడ మనకి తెలుస్తూ ఉందండి. మనకు ఫస్ట్ ఫస్ట్ ఏమి వచ్చిందని అంటే, ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. లేట్ నైట్లో చచ్చినంత పని అవుతుందంట వాళ్ళకి. ఇంక గొంతులో మాట రావట్లేదు, ఏం మాట్లాడాలనో తెలియదు, ఏడుపు వచ్చేస్తుందంట. చాలా చాలా బాధపడుతూ ఉన్నారంటండి మానసికంగా వాళ్ళు. ఎందుకు అని అంటే హార్ట్ బ్రేక్ అంటే మీ మధ్యలో ఉండేటువంటి రిలేషన్లో బ్రేకప్ అయినందుకు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లోకి పోయినా బాగుండేది, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా బాగుండేది కదా, ఈ సపరేషన్ ఎందుకు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అదేంటండి, వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళు మీకు ఫోన్ చేయాలనుకున్నా, వాళ్ళు రావాలనుకున్నా మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. మీ వైఫ్, మీరు మీ కెరీర్ ఏందో, మీ జాబ్ ఏందో, మీ ఫైనాన్షియల్ ఏందో మీరే చూసుకుంటూ ఉన్నారంట. అసలు బయటపడేటువంటి అంటే బయట ప్రపంచం గురించి ఎక్కువగా పట్టించుకోవట్లేదట. వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవట్లేదంటండి. అది మీరు మంచి గుణగణాలు ఉండేటువంటి పర్సన్. అదే మంచిగా ఎన్ని ఉన్నప్పటికీ ఏమనరు అన్నట్లు, ధనం, డబ్బు, సంపద ఇవన్నీ ఉన్నప్పటికీ ఏమనరు. ఇంకొకటి ఏది ఉన్నా కానీ మంచి ఎదిగే కొద్దీ ఒదిగి ఉన్నట్లు మీరు ఉంటారంట. మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి మనీ బాగా హెల్ప్ చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు అది గుర్తుకొస్తుంది వాళ్ళకి. మనీ పరంగా బాగా హెల్ప్గా ఉండేటువంటిది మీరుంటే అన్నీ ఉంటుండే కదా, దేనికి లోటు ఉండకుంటుండేనట.
అందుకు ఇవి వస్తూ ఉన్నాయండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరుంటే తన లైఫ్లో అన్నీ ఉన్నట్లు లెక్కనంట, మీరు లేకుంటే చాలా బాధ అనిపిస్తుందంట. అంటే లేట్ నైట్ థాట్స్లో అవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ థాట్స్కి వచ్చేసి the temperance. చాలా బయటికి మాత్రం చాలా గంభీరంగా హుందాతనంగా ఉంటున్నారంట వాళ్ళు. మిమ్మల్ని చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నారు. దాని నుంచి స్ట్రెంత్ అవుతూ ఉన్నారు అన్నట్లు. వీళ్ళతోటి ఏం చేయాలి, చాలా కోపం కూడా వచ్చేస్తుంది వాళ్ళకు మీ గురించి. చాలా కోపం వస్తుంది, ఇంకా ఈర్ష్య వస్తుంది. ఏంటి వాళ్ళకు బౌండరీ ఏర్పాటు చేసుకుంటే ఎలా అని చెప్పేసి అలా లోపల బాధపడతా బయటికి మాత్రం గంభీరత్వాన్ని చూపిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు మనీ గురించి పర్టికులర్గా లోపల బాధపడుతూ ఉన్నారు. మనీ గురించి వాళ్ళకి కొంచెం స్ట్రగుల్స్ ఉన్నాయి. వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి ఆలోచనలు తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు అని అంటే మీరు వాళ్ళ లైఫ్లో నుంచి బయటకు వచ్చేసినందుకంటండి. Thank you so much universe. మీ మీదే చాలా ప్రేమ పొంగుకొస్తుందండి. మీరంటే చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి ఇంతకు ముందుకే అనుకున్నాం కదా. ఇది ఎర్లీ ఎర్లీ మార్నింగ్ ఇట్లా అనుకున్న the magician card. మీరు దేన్నైనా సాధించేటువంటి పర్సన్స్, ఒక స్టార్ లెవెల్ పర్సన్స్ అవుతారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. మొత్తం మీద మీరు దేన్నైనా సాధించేటువంటి పర్సన్స్. మరి ఈ బాధంతా ఎందుకు అని అంటే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంటే మీరు వాళ్ళ లైఫ్లో నుంచి ఒకవేళ వచ్చినట్లు అయితే ఎవరు వాళ్ళ లైఫ్లో నుంచి పట్టించుకోకుండా, వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఎవరెవరు ఉన్నారో వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అనేటువంటి మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారు. లేట్ నైట్లో కానీ మార్నింగ్లో కానీ వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కాస్త పర్టికులర్ ఆఫర్ అని అంటే మనీ పరంగా కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, మీకు మనీ రాబడి కూడా బాగుంటుంది, మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు లో ఎనర్జీలో ఉన్నట్లు ఉన్నారండి, మనీ పరంగా మనీ తీసుకొని రావాలి అనుకుంటారు. లేదంటే మీరు లో ఎనర్జీలో ఉంటే మీకు మనీ అడ్జస్ట్మెంట్ అవుతుంది తప్పకుండా. మీరు మంచి వాళ్ళు కదా, ఒక ఇంప్రెస్ లాంటి పర్సన్స్, మీకు ఏదోలా మనీ అందుతుంది, డబ్బు అందుతుంది అని చెప్పేసి మీకు మీద ఇప్పుడు ప్రేమ చిగురిస్తూ ఉందండి. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి, నైట్ ఆఫ్ స్వార్డ్స్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఇక నుంచి మనీ పరంగా కానీ, ప్రేమ పరంగా కానీ, రిలేషన్ పరంగా అన్నిటి విధంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి టోటల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరంటే ఒక మంచి స్టెబిలిటీ లైఫ్ని లీడ్ చేస్తున్నటువంటి పర్సన్స్. మీరు గ్రోతింగ్ బాగుంటుంది మీ దగ్గర అని చెప్పేసి, దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. లేట్ నైట్లో అండ్ ఎర్లీ మార్నింగ్లో మనకి ఏంజల్ గైడెన్స్ ఏం చెప్తారో చూద్దామండి. Thank you so much universe. ఏదైనా మనం పాజిటివ్లో ఉంటే అది పాజిటివ్ ఉంటుంది. నీ ఆలోచన తీరు ఎలా ఉంది అది చెక్ చేసుకోవాలి. మీ ఇన్నర్ చైల్డ్ని చెక్ చేసుకోవాలి. లోపల ఏముందో బయట అదే రిఫ్లెక్ట్ అవుతుంది. యూనివర్స్ అనేది మిర్రర్ లాంటిది. నీ లోపలి ఆలోచనలే బయట రిఫ్లెక్ట్ అవుతాయి. వాళ్ళు మాట్లాడడానికి మాట్లాడకపోవడానికి కారణం మీరే. మీదే మీ లోపల అది ఉండింటుంది. ఓ మా ఇద్దరి మధ్యలో బ్రేకప్ వస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి భయపడి ఉంటారు. అది రియాలిటీకి వచ్చింది అంటే ఆ భయమే మీకు చూపిస్తుంది అన్నట్లు. ఏది ఏమైనప్పటికీ మేము ఎప్పుడు విడిపోము అనేటువంటిది మీ మనసులో ఉండాలి. అది మీ ఇంతకు ముందుకు మీరు భయపడి ఉంటారు. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వద్దు. ఎస్, మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వద్దు. వెయిట్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ అంటా ఉన్నారు. Within the next few weeks లోపలనే రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయంటండి. Congratulations. Bottom of the deck వచ్చేసి ask your angels. Perfect timing ఇప్పుడే అడగండి, నమ్మండి. If you believe, ఏంజల్స్ని అడగండి, నమ్మండి, పొందండి అన్నట్లు అడగండి అండి. Thank you so much అండి. ఏంజల్స్ చాలా మంచిగా ఇచ్చిండ్రు. మీరు బాధపడొద్దు. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే, వెయిట్ చేయండి. మీ లైఫ్లోకి కూడా మంచి హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి అని చెప్పేసి చెప్పిండ్రండి ఏంజల్స్ కూడా. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 6 అండి, 2, 4, 4, 2, 22 44, 6, 1, 6, 66, అన్నీ డబల్ డబల్ వచ్చేసాయి. 3, 222 వచ్చిందండి. కంగ్రాలేషన్స్ అండి. Thank you so much universe. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 333 అని చెప్పేసి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్స్ నిన్న లేట్ నైట్లో, ఈరోజు ఎర్లీ మార్నింగ్లో వాళ్ళ ఆలోచన తీరు ఇలా ఉంది. మీరు పట్టించుకోవట్లేదంట. ఎందుకనంటే విసుగొచ్చిపోయింది మీకు కూడా. ఇంక మీది మీరు చూసుకోవాలనేటువంటిది మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, కానీ వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట అండి. ఎప్పుడు వస్తారా, ఎప్పుడు రావాలా నేను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. Thank you so much అండి. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.